నమస్కారం, mana news కు స్వాగతం. మా బిడ్డకు పునర్జన్మ సోమిరెడ్డి పుణ్యమే. ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి చొరవతో నెలకు డెబ్బై వేల రూపాయలు మందుల సాయం. నెల్లూరు జిల్లా ప్రాణాపాయ స్థితిలో ఉన్న మా బిడ్డకు నిజంగా పునర్జన్మ లభించింది. ఈ సహాయం అందించిందంతా మాజీ మంత్రి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి చొరవ వల్లే సాధ్యమైందని తల్లిదండ్రులు కన్నీటి కళ్లతో చెబుతున్నారు. ఆసుపత్రి వైద్యుల ప్రకారం బిడ్డకు ప్రతి నెల దాదాపు డెబ్బై వేల రూపాయలు విలువైన మందులు తప్పనిసరి. సాధారణ కుటుంబానికి ఇది భరించలేని భారమని వారు వాపోయారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఎమ్మెల్యే సోమిరెడ్డి ముందుకు వచ్చి ఈ సాయం అందించారు. తల్లిదండ్రులు భావోద్వేగంతో మాట్లాడుతూ, మా బిడ్డను కాపాడింది ఆ దేవుడు సోమిరెడ్డి గారే. ఈ సహాయం వల్లే మా చిన్నారికి పునర్జన్మ లభించింది. జీవితాంతం ఈ ఉపకారం మేము మరువలేము అని కృతజ్ఞతలు తెలిపారు.
తర్వాత అక్కడ పదమూడు రోజులు ఉన్నాము. పదమూడు రోజులు ఉంటే నాలుగున్నర లక్ష అయింది మొత్తం. అక్కడ బాలకృష్ణ సారు, ఎమ్మెల్యే సారు చెప్పంగానే బాలకృష్ణ సారు చూశాడు. ఆ నాలుగున్నర లక్ష మొత్తం పెట్టుకున్నారు. అయింది ట్రీట్మెంట్, ఇంటికి పంపించారు. ఒక టాబ్లెట్ వచ్చి నెలకి డెబ్బై వేలు అని చెప్పారు. అవైతే రెండు సంవత్సరాలు వాడాలన్నారు. అయితే ప్రస్తుతానికైతే అక్కడైతే రెండు నెలలకి పెట్టించారు. ఆమె ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ సోమిరెడ్డి సార్ ఒక నెలకు పెట్టాడు. ఇప్పుడు మొత్తానికి మూడు నెలల నుంచి వాడుతున్నాం టాబ్లెట్లు. అయితే మళ్ళీ సార్ కాడికి వచ్చిన తర్వాత సార్ మళ్ళీ ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడి మళ్ళీ టాబ్లెట్లు పెట్టించారు. మా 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 ఊరు ఆ నాయకులు అందరూ, సేనయ్య గారు, సుధన్న గారు, వీళ్ళందరూ పాపకి టాబ్లెట్ల కోసం, హెల్త్ కోసం బాగలేదు కాబట్టి చాలా హెల్ప్ చేసి ఆ పాపను బతికిచ్చారు. అసలు చనిపోద్ది అన్నారు, ఆ పాప బతికేది కష్టం అని చెప్పారు. అసలు బతికిచ్చారు వాళ్ళు, ఎమ్మెల్యే గారు బతికిచ్చారు. వీళ్ళు చూసి ఎమ్మెల్యే గారి కాడికి వెళ్ళి వాళ్ళ సారు సారు దయలేదే పాప అసలు బతకదు, పాపే బతి ఆ సారే బతికిచ్చాడు అసలు పాపని. అసలు నడుస్తాదా నడవలేదా, అసలు ఈ అమ్మాయి కోలుకుంటుందా లేదా, ఆ మందులు కూడా పని చేస్తాయా లేదా అని కూడా అన్నారు. కానీ ఆ సోమిరెడ్డి సార్ వల్ల, ఎమ్మెల్యే గారి వల్ల ఆ పాప బతికింది, బతికిచ్చాడు కూడా. ఆయన రుణం మేము ఈ జన్మలో మర్చిపోము. మేము బతుకున్న రోజులు ఆయన మర్చిపోము. మా బిడ్డను బతికిచ్చిందంటే సారే. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు సార్. మిమ్మల్ని మాత్రం జీవితాంతం మేము మర్చిపోలేము. నా బిడ్డ బతుకున్న రోజులు, నేను బతుకున్నాను, మా ఫ్యామిలీ బతుకున్న రోజులు మిమ్మల్ని మేము మర్చిపోలేము. ఇదే సార్ మీకు చెప్పదలుచుకోవాల్సింది ఇదే.